హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీలతని. Welcome back to Kalyan'sri. ఈరోజు మన వీడియో వచ్చేసి అందరికీ లేడీస్కి యూజ్ అయ్యే వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పండగ అనగానే అందరికీ షాపింగ్, అలాగే బ్లౌజు ఏం శారీస్ తీసుకోవాలి, ఎలాంటి వర్క్ చేయించుకోవాలి, బ్లౌజ్ ఏ డిజైన్లో కుట్టించుకోవాలి అని అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసమని నేను ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. నేను ఎలా బ్లౌజెస్ని డిజైన్ చేయించుకున్నాను, తక్కువ కాస్ట్లో ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా చూపించేస్తానమాట.
కొంచెం సేపు ఉంది.
ఇలా ఫుల్ హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్ అండి ఇవి. దీనికి ఇలా ఫుల్గా వర్క్ చేయించాను. అలాగే హిప్ బెల్ట్ కోసమని ఈ విధంగా చేయించాను అనమాట. మీకు తర్వాత క్లోజప్లో కూడా చూపిస్తానండి. టూ హ్యాండ్స్ కూడా ఈ విధంగా చేశాను. ఇప్పుడు అందరూ హిప్ బెల్ట్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి చెప్పి ఇలా చేయించుకున్నాను అనమాట. బ్లౌజ్ నెక్కు మాత్రం వేయించుకోలేదండి, ఇలా అక్కడక్కడ బూటీస్ లాగా వేయించాను అనమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా వేసేసి సన్నగా పైపింగ్, మనం శారీ కలర్ పింక్ అయినా సిల్వర్ అయినా కానీ పైపింగ్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కాస్ట్ అనేది కూడా తక్కువగా పడుతుంది, వర్క్ చేయించుకున్నామనే ఫీలింగ్ కూడా ఉంటుంది కదండి. ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? నచ్చినట్లయితే ఒక మంచి లైక్ కొట్టండి. నెక్స్ట్ కూడా ఇలా చేయించుకున్నాను అనమాట. ఇలా పింక్ మీద సిల్వర్ బ్లూ కాంబినేషన్లో ఓన్లీ హ్యాండ్సేనండి. ఇలా బ్యాక్ ఫ్రంట్ కూడా అక్కడక్కడ గ్రీన్ కలర్తో బూటీస్ ఇచ్చాను. శారీ కలర్లో మనం పైపింగ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే హిప్ బెల్ట్ కోసం ఇలా గ్రీన్ సిల్వర్తోనే చేయించానండి. కొంచెం సేపు ఆపవా? అలాగే బ్లాక్ అయితే అన్ని కలర్స్ అన్ని శారీస్ మీదకి వస్తుంది కాబట్టి ఇలా మల్టీ కలర్లో బోట్ నెక్ చేయించుకున్నానండి. ఇది ఏ శారీ పైన కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఇందులో మనకు కావాల్సిన థ్రెడ్స్ అనేది వాడేసుకున్నాను అనమాట. చూడండి చాలా బాగుంది. ఇలా వన్ సైడ్ మాత్రమే వర్క్ అనేది వస్తుందండి. ఫ్రంట్ కూడా చూడండి, ఇలా మనకి ఈ సైడ్ వస్తుంది అనమాట, రైట్ సైడ్. హ్యాండ్స్ కూడా గ్రాండ్ లుక్ వచ్చాయండి. బ్లాక్ మీద కాబట్టి అన్ని కలర్స్ కూడా చాలా బాగా గ్రీన్, పింక్, సిల్వర్ మీద దేనికైనా కానీ బాగుంటుంది, ఆరెంజ్కైనా కానీ హ్యాండ్స్ అనేది చాలా బాగున్నాయండి. ఇలా మనం వర్క్ చేయించుకునే ముందు కొంచెం ఆలోచించుకొని చేయించుకోవాలండి. ఇలా అంటే థ్రెడ్స్ అనేటివి రెండు మూడు శారీస్కి మ్యాచ్ అయ్యేలాగా సెట్ చేసుకొని చేయించుకున్నట్లయితే మనకి ఒకే బ్లౌజ్ అనేది నాలుగైదు చీరలకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇందులో టూ కలర్స్ మాత్రమే, ఈ శారీలో టూ కలర్సే వచ్చాయి. ఇది మాత్రం సింగిల్ శారీకే యూజ్ అవుతుందండి. వర్క్ అనేది చాలా బాగుందండి, నీట్గా వచ్చింది. హ్యాండ్స్ అనేవి బాగున్నాయండి. ఇలా డబల్ వచ్చింది అనమాట వర్క్ అనేది. చూడండి ఈ విధంగా ఫుల్గా ఉంటుంది. ఇలా బార్డర్ టూ బార్డర్స్ లాగా, కింద బార్డర్ అనేది హెవీగా ఉంది. ఇలా మిడిల్లోకి సన్న డిజైన్తో చాలా బాగుందండి. శారీ బ్లూ కలర్, అక్కడక్కడ గోల్డ్ ఉందని ఈ విధంగా చేయించానమాట. క్లోజప్లో చూపిస్తానండి.
ఫ్రంట్ కూడా ఈ విధంగా ఉందండి, పైపింగ్ వేసుకుని అవసరం లేదు. ఈ వర్క్ కూడా నెక్కి చాలా బాగా వచ్చింది. ఇది మగ్గం వర్క్ లాగానే ఉందండి. ఈ వర్క్ అనేది చాలా బాగుంది. ఇంకొకటి చాలా సింపుల్గా చేయించుకున్నానండి. ఈ వర్క్ అనేది నాకు ఎందుకో చాలా బాగా నచ్చింది. ఇలా మామూలు షిఫాను వర్క్ ప్లెయిన్ శారీస్ పైన కూడా చాలా బాగుంటుందని ఇలా కట్ వర్క్ డిజైన్లో చేయించుకున్నాను అనమాట. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేసాయి. మరి వర్క్స్ అనేవి ఎలా ఉన్నాయి, మీకు ఎంతమందికి నచ్చినవి, ఎంతమంది ఇలాంటి డిజైన్లు వేయించుకున్నారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీరు నాదొక చిన్న రిక్వెస్ట్ అనుకోండి, సజెషన్ అనుకోండి, టైలర్స్ కానీ తర్వాత ఇలా వర్క్ చేసే వాళ్ళకి కానీ మనం కనీసం ఒక వన్ వీక్ ముందైనా కానీ ఇస్తే మనం చెప్పిన విధంగా నీట్గా ఫినిషింగ్ అనేది ఇస్తారండి వాళ్ళు. ఎందుకంటే ఒక టైలర్గా నాకు అది తెలుసు కాబట్టి మీతో చెప్తున్నాను. మనం టూ త్రీ డేస్లో వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి గబా గబా తొందరగా చేసి ఇవ్వమంటే వాళ్ళు నీట్ వర్క్ అనేది నీట్గా ఉండదండి. వాళ్ళు కూడా కొంచెం కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటారు. కాబట్టి మనం ముందుగానే చేయించుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కూడా టెన్షన్ ఉండదు, వాళ్ళు కూడా మనం చెప్పిన విధంగా చేసేస్తారండి. ఇలా హ్యాండ్స్కి హెవీగా చేయించుకొని నెక్కి చేయించుకోకుండా కానీ అక్కడక్కడ బూటీస్తోనే చేసినా కానీ శారీ గ్రాండ్గా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుందండి. చూడండి ఈ విధంగా.
ఒకసారి వర్క్ అనేది దగ్గర నుంచి చూపిస్తా చూడండి, గ్రాండ్ లుక్గా ఉందండి వర్క్ అనేది. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా హ్యాండ్స్ అనేది హెవీగా ఉన్నప్పుడు మనం నెక్కి వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇందులోనే లేదంటే వేరే డిజైన్లో ఉండే చిన్న చిన్న బూటీస్ కానీ ఫ్లవర్స్ని కానీ అక్కడక్కడ వేయించుకుంటే బాడీ పార్ట్కి అంతా కూడా చాలా బాగుంటుందండి. శారీ కలర్ వచ్చేసి లేదంటే గోల్డ్ అయినా సిల్వర్ అయినా కానీ పైపింగ్ లాగా ఇచ్చేసారనుకోండి చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకేలా చేయించుకోకుండా ఇలా డిఫరెంట్గా కొంచెం క్రియేటివ్తో ఆలోచించి చేశారనుకోండి లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను వేసుకున్న ఈ శారీ చూడండి, శారీ బ్లౌజ్ కూడా రెండు సపరేట్ సపరేట్ అండి. ఇది ఓల్డ్ శారీనే కానీ చూడండి ఇలా వర్క్ చేసిన బ్లౌజ్ వేసుకోవడం వలన లుక్ అనేది చాలా బాగుందని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి నచ్చింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూడండి బాడీ పార్ట్కి వచ్చేసి ఇలా చిన్న చిన్న బూటీసు మధ్యలో కుందన్స్ అంటించేసాను, చాలా బాగుందండి. ఇలా తక్కువ కాస్ట్లో చేయించుకోవడం వలన మనకు కూడా రేట్ అనేది రీజనబుల్గా ఉంటుంది. అమ్మో ఎక్కువ కాస్ట్ పెట్టాము అనే భయం లేకుండా ఉంటుంది. మనం ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్ మనం వర్క్ వేసే వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా ఎవరైనా తక్కువ కాస్ట్లో ఏదైనా వర్క్స్ చేయండి అని అంటే ఇలా చేస్తూ ఉంటారు. మనం ఇచ్చిన ఐడియాస్ వాళ్ళకు కూడా నచ్చినాయి అనుకోండి, ఈసారి మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకి కాస్ట్ అనేది కూడా తగ్గిస్తూ ఉంటారండి. సీజన్ టైంలో కాకుండా అన్ సీజన్లో ఉన్నప్పుడు వాళ్ళకు వెళ్ళి మనం ఇలాంటి ఐడియాస్ ఇచ్చి బ్లౌజెస్ అనేవి డిజైన్ చేయించుకోవడం వలన మనం చెప్పినట్లుగా చేస్తారండి. కాస్ట్ కూడా తక్కువగానే తీసుకుంటారు. మన పిక్స్ని వేరే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకు కూడా నచ్చేలాగా చూపిస్తూ ఉంటారండి. చూడండి బ్లాక్ పైన yellow, green, pink, orange, silver అనేవి బాగా హైలైట్ అయ్యావి. ఈ బ్లౌజ్ అనేది ఒక నాలుగైదు చీరల కంటే ఈజీగా వేసేసుకోవచ్చు అన్నమాట.
అలాగే వాళ్ళు చూపించే డిజైన్సే కాకుండా నేనైతే నెక్కి ఒక డిజైన్సు, అలాగే హ్యాండ్స్కి ఒక డిజైన్స్ కొంచెం మ్యాచ్ అయ్యేలాగా చూసుకొని వేయించుకుంటూ ఉంటానండి. అలా చేయడం వల్ల కూడా కొత్తగా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుందండి. అక్కడ చూపించినవే కాకుండా ఇలా మనం కొంచెం కొత్తగా ఆలోచిస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అండి. ఈ డిజైన్ అనేది కొత్తగా వచ్చిందండి, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే టూ కలర్స్ థ్రెడ్స్ని యూస్ చేస్తూ చేస్తున్నారండి. ఇలా శారీ వచ్చేసి బ్లూ, అక్కడక్కడ బూటీస్ అనేవి గోల్డ్లో ఉన్నాయి కాబట్టి నేను ఇలా చేయించుకున్నానండి. బార్డర్ అనేది హ్యాండ్స్కి చాలా హైలైట్గా ఉంది. కింది బార్డర్ అనేది హెవీగా ఉండేసి ఆ తర్వాత ఒక టూ ఇంచెస్ గ్యాప్తోని మళ్ళీ పైన సింపుల్గా మళ్ళీ ఒక లైన్ లాగా బార్డర్ అనేది వచ్చేసింది. ఫ్రంట్ కూడా నెక్ అనేది చాలా బాగా వచ్చేసిందండి. చూస్తుంటే కొంచెం మగ్గం వర్క్ లాగానే అనిపిస్తుందండి. ఇది మస్టర్డ్ ఎల్లో పైన రెడ్ సిల్వర్తోని చేయించుకున్నానండి. అన్నీ హెవీగా ఉండకుండా కొంచెం సింపుల్గా ఉండాలి అని ఈ వర్క్ ఎందుకో నాకు బాగా నచ్చింది. షిఫాన్ శారీస్కైనా కానీ కొన్ని ప్లెయిన్ శారీస్కి కూడా చాలా బాగుంటుందని ఇలా సింపుల్గా చేయించుకున్నానండి. మరి నేను చేయించుకున్న ఈ computer work blouse designs అనేవి మీకు ఎంతమందికి నచ్చింది, అలాగే మీలో ఎంతమంది ఇలాంటి వర్క్స్ చేయించుకున్నారు అనేది నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి.
మరి ఇంతేనండి నా బ్లౌ వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అనేది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక మంచి లైక్ కొట్టండి. ఇవన్నీ కూడా పండక్కనే కాదండి, అప్పుడప్పుడు చేయించుకొని పెట్టుకుంటాను, ఎవరికైనా యూజ్ అవుతుందని. అందరూ కూడా నేను చేయించుకున్నట్లు ఇన్ని బ్లౌజెస్ చేయించుకోవాలని నేనేం చెప్పట్లేదండి. ఒక్కొక్కరికి ఏదైనా వర్క్ నచ్చిందనుకోండి మీరు కూడా చేయించుకుంటారు. అలాగే హ్యాండ్స్కి లేదంటే బాడీ ఫుల్ కాస్ట్లో కూడా ఎలా చేసుకోవచ్చు, అలాగే హిప్ బెల్ట్ కూడా చేయించుకునేటట్టు ఇలా.
ఇక్కడ నేను వేసుకున్న బ్లౌజ్ గురించి చెప్తా చూడండి. ఇలా హ్యాండ్స్ పైన వచ్చిన ఈ డిజైన్ ఫ్లవర్ డిజైన్ అనేది కూడా నెక్కి వస్తుంది, కానీ నాకు అలా నచ్చలేదండి. హ్యాండ్స్ పైన మిర్రర్ వచ్చింది కాబట్టి ఇది నెక్ అనేది మిర్రర్ వర్క్తో ఉన్న వేరే డిజైన్ని ఇలా నెక్ వరకు వేయించుకొని హ్యాండ్స్కి మాత్రం ఇదే డిజైన్ని వేయించుకున్నానండి. నెక్ డిజైన్ అనేది షార్ట్ హ్యాండ్స్ వస్తుందండి. హ్యాండ్స్ డిజైన్ అనేది నెక్కి ఇలా ప్లెయిన్గా ఉంటే నాకు అంత బాగా నచ్చలేదని చెప్పేసి మిర్రర్స్తో ఉంటే బాగుంటుందేమో నెక్కి అని ఇలా డిజైన్ చేయించుకున్నాను అనమాట.
డిజైన్స్ అనేవి సపరేట్ సపరేట్గా నెక్కి వేరేలాగా హ్యాండ్స్కి వేరేలాగా వేయించుకుంటూ ఉంటానండి. ఓన్లీ హ్యాండ్స్కి నెక్కి లేకుండా అక్కడక్కడ బూటీస్తోని కూడా ఎలా చేయించుకోవచ్చు ఏంటి అనేది తెలిసిపోయింది కదండి. మరి వీడియో నచ్చింది అనుకోండి తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. బ్లౌజెస్ అనేవి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఏ ఏ శారీస్ మీదకి ఎలా బ్లౌజెస్ అనేటివి స్టిచ్చింగ్ అయిన తర్వాత మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఇంతేనండి. మరి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక మంచి లైక్ కొట్టండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. See you in next video. Bye.